WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhashsharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలా మంది ఇళ్లలో సడన్ గా నెగిటివ్ ఎనర్జీ వచ్చేసి సడన్ గా డౌన్ అయిపోతూ ఉంటుంది.
అవును,
ఏం చేయాలో అర్థం కాదు, అనుకున్న పనులన్నీ ఆగిపోతూ ఉంటాయి.
అవును,
అలాగే కొన్ని కొన్ని బిజినెస్ ప్లేసెస్ లో కూడా, వ్యాపార స్థలంలో కూడా సరిగ్గా వ్యాపారం నడక సడన్ గా స్టక్ అయిపోతూ ఉంటుంది.
అవునమ్మా,
ఏం చేయాలో అర్థం కాదు. నెగిటివ్ ఎనర్జీనో లేకపోతే దిష్టి దోషాలో లేకపోతే ఏమైనా దరిద్రమో లేకపోతే ఎవరైనా ఏదైనా చేసారో రకరకాల థాట్స్ వస్తాయి.
అవును.
అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఏం చేయాలి గురుగారు?
చాలా మంచి ప్రశ్నమ్మా, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. మీరు అన్నట్టుగా మనిషి నిత్య జీవితంలో నెగిటివ్ ఎనర్జీ ఎలా వస్తుంది అంటే, ఎదుటి వాళ్ళ యొక్క ఏదైతే మానసిక స్వభావము చెడుగా ఉంటుందో ఆ నెగిటివ్ అంతా కూడా ఎదుటి వారి యొక్క శరీరం మీద పడేటటువంటి అవకాశాలు చాలా మట్టుకుంటాయి. మరికొద్దిమంది ఇళ్లలో ఆరోగ్యం బాగుండట్లేదండి, మా ఇంట్లో ఎప్పుడూ కూడా ఇబ్బందులు అవుతున్నాయి, ధన నష్టము, ఆర్థిక నష్టము, హాస్పిటల్కి తిరగడము, ఆరోగ్యం బాగుండకపోవడము, ఇవన్నీ కూడా జరుగుతున్నాయండి, ఎన్నో పూజలు చేశాము, ఇంట్లో రోజు పూజ చేస్తాము అని చెప్పి చాలామంది అంటుంటారు. కానీ వాళ్ళకి తెలియనటువంటి విషయం ఏంటంటే, మనం ఎంత పూజలు చేసినా, ఎన్ని రకాలుగా మనం భగవంతుని చరణాలను పట్టుకొని వేడుకున్నా కానీ కొన్ని కొన్నిసార్లు మనం చేసిన పూర్వజన్మ కర్మ కావచ్చు, లేదు అని అంటే గనక ఈ జన్మలో అనుభవించేటటువంటి ఈ పరాయి వాళ్ళ యొక్క ఏడుపు కావచ్చు. ఎందుకంటే పరాయి వాళ్ళ ఏడుపు అనేటటువంటిది మనకి ఎప్పటికైనా తీరనటువంటి నష్టం కలిగిస్తుంది. ఎగ్జాంపుల్, ఒక వ్యాపార సంస్థనే తీసుకుందాం. ఒక వ్యాపార సంస్థ చాలా అద్భుతంగా నడుస్తుంది. ఒక బట్టల వ్యాపారం కావచ్చు, ఒక కిరాణా షాప్ కావచ్చు, ఇంకా లేదా బంగారపు షాప్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆ షాపు పెట్టినటువంటి నుండి చాలా అద్భుతం, ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు, ఒక 10 సంవత్సరాలు చాలా అద్భుతంగా పీక్ స్టేజ్లోకి వెళ్ళిపోయింది. అంటే చాలా అద్భుతంగా నడుస్తుంది, ఇతని దగ్గరికి వెళ్తే బాగుంటుంది అనుకున్నటువంటి వ్యక్తులు ఒకసారిగా ఏం చేస్తారు అని అంటే కనుక, అబ్బా వీడి వ్యాపారం బాగా నడుస్తుంది, వీడికి పోటీగా మనం ఇంకో వ్యాపారం వీడి పక్కనే లేదంటే ఆ చుట్టుపక్కల ఏరియాలో మనం కూడా పెట్టి ఈ వ్యాపారం మనం బాగా డెవలప్మెంట్ చేసుకోవాలి, వాడు సంపాదించినట్టు మనం కూడా సంపాదించాలి అని చెప్పేసి చాలామంది ఏం చేస్తారంటే కాంపిటీషన్గా ఇంకో వ్యాపారం ప్రారంభం చేస్తారు.
అవును, కరెక్ట్గా చెప్పారు మీరు.
అప్పుడు అలా 100% అలా చేసినప్పుడు ఏమవుతుంది అని అంటే గనక, పాత నీరు వెళ్ళిపోయి కొత్త నీరు వచ్చినట్టుగా ప్రజలందరూ ఏం చేస్తారంటే ఏదైతే కొత్తది కావాలో అలాంటివి ఎక్కువగా కోరుకుంటారు, పాతంతా మర్చిపోతారు.
అలానే చేస్తారు అందరూ. ఖచ్చితంగా ఖచ్చితంగా.
అప్పుడు ఏమవుతుంది, ఆ 10 సంవత్సరాలు నడిపించినటువంటి వ్యక్తి యొక్క షాప్ ఏదైతే ఉంటుందో అది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వ్యాపారం అనేది తగ్గిపోయేటటువంటి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయి.
అవును
ఇదేదో కొత్తగా పెట్టారు, దీంట్లోకి వెళ్ళి చూద్దాం, అసలు ఏముందో చూద్దామంటారు. సరే, వెళ్ళినందుకు ఏదో ఒకటి కొనుక్కొని అయితే బయటకు వస్తారు, అది ఏ వ్యాపార సంస్థ అయినా కానీ.
అవును
అప్పుడు ఏమవుతుంది, ఆ వ్యాపారం డల్ అయిపోతుంది, ఈ వ్యాపారం పెరిగిపోతుంది. ఆ వ్యాపారం మళ్ళీ ఇతన్ని చూసి ఇంకొకటి వ్యాపారం ప్రారంభిస్తారు. అంటే ఇట్లా ఇది ఒక చైన్ సిస్టమ్ లాగా వెళ్ళిపోతూనే ఉంటుంది. ఒక కిరాణా షాప్ చూసి ఇంకో కిరాణా షాపు, ఒక బంగారం షాప్ చూసి ఇంకో బంగారం షాప్.
అవును.
అంటే ఇది ఏమవుతుంది, పాతవి తగ్గిపోతున్నాయి, కొత్తవి పెరిగిపోతున్నాయి.
సరే.
కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కస్టమర్లు మళ్ళీ వాళ్ళ షాపుకు రావాలంటే కనుక వాళ్ళు నానా తిప్పలు పడి అమ్మ రెండమ్మ మీరు మాకు పాత కస్టమర్లు వాళ్ళు కాళ్ళ వేళ్ళ పడితే కానీ వాళ్ళు రారు. ఒకవేళ వచ్చినా అదేదో కొత్త షాపు దాంట్లో కొత్త వెరైటీస్ ఉంటాయని చెప్పేసి దాంట్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే ఇదంతా ఏమవుతుంది, ఈ నెగిటివ్ ఎనర్జీ అనేటటువంటిది ఏదైతే ఉందో మనిషి యొక్క జీవితాన్ని కింది స్థాయిలోకి తీసుకొని వెళ్ళి పడేస్తుంది. అది ఇంట్లో కావచ్చు, వీధిలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. మనిషికి ఒక నరదృష్టి, చెడు దృష్టి, ఈ పరాయి వాళ్ళ ఏడుపులు మన మీద పడతాయి చూసారా, అది నరదృష్టికి నాపరాయన పగులుతుందని ఒక సామెతే ఉంది.
అవును, అందుకే పెద్దవాళ్ళు అంటారు.
అందుకే చాలా పెద్దవాళ్ళు. కాబట్టి ఈ నెగిటివ్ ఎనర్జీ నుంచి తొలగిపోవాలంటే 100% అంటే ఈ రోజులలో చూస్తే గనక ఒక మనిషి ఎదుగుతున్నాడు అంటే అతనికి ఎప్పుడెప్పుడు కిందికి లాగేయాలా, ఎప్పుడెప్పుడు అతన్ని మనము కిందికి లాగేసి మనం పైకి వెళ్ళాలా అనేటటువంటి స్వభావాలే చాలా మట్టుకు ఎక్కువగా ఉన్నాయి.
ఇప్పుడున్న రోజుల్లో ముందే పడిపోతుంది గురుగారు, అసలు వారోలంతనం ఎక్కువైపోతుంది. అవును. అవును అవును.
కనుక శత్రువులు, ఆ ఫ్రెండ్స్ మిత్రులు శత్రువులే వాళ్ళే ఎక్కువైపోయి వాళ్ళ చుట్టూ ఇంకా ఎక్కువైపోతూ ఉన్నారు.
ఫ్రెండ్స్ మిత్రుల కంటే శత్రువులు ఎక్కువ ఉంటున్నారు. <laughs> అవును, ఉన్నాము.
అలాంటి దౌర్భాగ్య స్థితి మనకు వచ్చింది. కాబట్టి ఈ నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడాలి అంటే వాళ్ళ ఇంట్లో కానీ షాప్లో, ఇప్పుడు ఇంట్లో ఉన్నదనుకోండి, ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ కష్టాలు ఏముంటాయి, అనవసరమైనటువంటి ఖర్చులు ఎక్కువైపోతూ ఉంటాయి.
ఖర్చులు.
సంపాదన బాగానే ఉంటుంది కానీ ఖర్చులు కూడా అదే రకంగా ఉంటాయి. దాచుకుందామంటే దాచుకోలేనటువంటి పరిస్థితి. ఇంట్లో ఊరికి అనారోగ్య సమస్యలు, చిన్న చిన్న వాటికి అనారోగ్య సమస్యలు, దానికి అనవసరంగా భయపడిపోవడము, ఆందోళన పడిపోవడము, సంపాదించిన హాస్పిటల్కో లేదా మంత్రగాళ్ళకో లేదా ఇంకా ఎవరికో ఇలాంటివి పెట్టడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. అలాగే ఇంట్లో భార్యాభర్తల మధ్య సమస్యలు, గొడవలు ఏర్పడము, చిన్న చిన్న వాటికి అనవసరంగా దూరం వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ రావడము, తల్లిదండ్రులకు పడకపోవడము, బిడ్డలకు పడకపోవడము, ఇంట్లో ఒకరిని చూసి ఒకరికి కోపం రావడము, ఇవన్నీ ఎందుకు జరుగుతాయంటే నెగిటివ్ ఇంపాక్ట్ అనేటటువంటిది వాళ్ళ మీద పడడం ద్వారా ఇవన్నీ జరుగుతాయి. కనుక వాస్తుశాస్త్రం ఏం చెప్పింది అంటే ప్రతి ఇంట్లో కొన్ని పాజిటివ్కి సంబంధించినటువంటి కొన్ని వస్తువులు పెట్టుకోవడం ద్వారా నెగిటివ్ని అది లాగేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఏ రకంగా ఒక అయస్కాంతం ఉంటుందో మ్యాగ్నెటిక్, అది ఏ రకంగా ఇనుముని లాగేస్తూ ఉంటుందో, అలాగే ఒక ఇంట్లో కానీ ఒక వ్యాపార స్థలంలో కానీ చెడు ప్రభావం ఎక్కువగా ప్రబలిల్తుంది, ఎక్కువ అయిపోతుంది అనుకున్నటువంటి సమయంలో కొన్ని ఇంట్లల్లో కొన్ని వస్తువులు పెట్టుకోవాలి. అందులో ఒకటే ఈ పట్టిక, పింక్ కలర్ పట్టిక అనేటటువంటిది ఒకటి దొరుకుతుంది. ఆ పింక్ కలర్ అది ఎలా ఉంటుందో నేను చూపిస్తాను, చాలామంది మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతారు. ఇదిగో ఈ రకంగా ఉంటుంది ఈ పింక్ కలర్ పట్టిక అనేటటువంటిది. ప్రతి ఒక్క ఇప్పటికీ కొన్ని వ్యాపార స్థలంలో చాలామంది వాడుతున్నారు.
అవును.
ఈ పింక్ కలర్ పట్టిక అనేటటువంటిది తప్పకుండా వ్యాపార స్థలంలో కానీ లేదా వాళ్ళ ఇంట్లో కానీ, ఇంట్లో అయితే పూజా మందిరంలో, వ్యాపార స్థలాలలో అయితే ఇది ఎక్కడ పెట్టుకోవాలి, వాళ్ళ యొక్క గల్లా పెట్టే ఉంటుంది కదా, అది కౌంటర్. ఆ కౌంటర్ మీద ఒక ప్లేట్ తీసుకొని వెళ్ళి ఆ ప్లేట్లో ఈ పటిక పెట్టాలి. ఈ పటిక పెట్టిన తర్వాత ప్రతిరోజు దీనికి ధూపము నైవేద్యము తప్పకుండా చూపించాలి. మళ్ళీ ఈ పటిక, గురుగారిని పటిక పెట్టుకుని అంటే మళ్ళీ ఈ పటిక యొక్క గొప్పతనం ఏంటో తెలుసా, ఈ పటికకు మళ్ళీ మంత్రశక్తి ఆవాసన చెయ్యాలి. ఇది మామూలుగా నేను పెట్టుకున్నానండి నాకు కావట్లేదు అంటే ఏ వస్తువుకైనా, ఇప్పుడు ఈ వస్తువు ఒక పదార్థము, కానీ దీంట్లో జీవాన్ని ఉత్పన్నం చేసి దీంట్లో శక్తిని ఉత్పన్నం చేస్తే ఇది ఒక మహాశక్తిలాగా మారుతుంది.
అవును.
ఉదాహరణకి ఇదే ఒక విగ్రహం అనుకోండి. ఈ విగ్రహాన్ని మనం ఏం చేస్తాము, దీంట్లో మంత్రశక్తిని ఆపాదన ఇప్పుడు ఒక గుడే ఉంది, గుళ్ళో ఒక రాయి లాంటి ఒక రాతి విగ్రహాన్ని పెడతాము. మరి ఆ రాతి విగ్రహాన్ని ఎక్కడి నుంచి శక్తి ఎనర్జీ అవుతుంది? మంత్రశక్తి నుంచి పాజిటివ్ ఎనర్జీ అనేటటువంటి నలుమూలలో విస్తరిస్తుంది.
మంత్రశక్తి. అవును.
అలాగే ఈ యొక్క పింక్ కలర్ పటిక అంటే ఇది మామూలుగా తెల్ల రంగులో ఉంటుంది, పింక్ కలర్లో ఉంటుంది. కాబట్టి ఈ పింక్ కలర్ పటిక తీసుకొని దీంట్లో మంత్రశక్తిని ఆపాదన చేసి ఇది వాళ్ళకు అందిస్తే గనక వాళ్ళు వ్యాపార స్థలంలో కానీ లేదా ఈ యొక్క ఇళ్లల్లో కానీ పెట్టుకోవడం ద్వారా నెగిటివ్ ఎనర్జీ వాళ్ళ ఇంటికి రాకుండా వెళ్ళిపోతుంది. ఇక జీవితంలో వాళ్లకు ఎంతమంది ఏడ్చినా వాళ్ళ దాకా ఆ ఏడుపులు అనేటటువంటి వాళ్ళకు అంటవు. వాళ్ళ ఏడుపు అనేటటువంటి ఎదుటి వాళ్ళ ఏడుపు అనేటటువంటిది వాళ్ళ దరిదాపుల దాకా కూడా రాకుండా ఇది దానికి ఒక రక్షణ కవచంలా ఏర్పడేటటువంటిది ఈ పింక్ కలర్ పట్టిక. ఈ పింక్ కలర్ పట్టిక ఉన్నటువంటి వ్యాపార స్థలం కానివ్వండి, ఇళ్లల్లో కానివ్వండి, ఎప్పటికీ కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము ఈ పట్టిక ద్వారా కలుగుతుంది. అంత విశేషమైనది ఈ పింక్ కలర్ పట్టిక. కాబట్టి ఈ పింక్ కలర్లో ఉన్నటువంటి పట్టికను మీ ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో పెట్టుకోండి, నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. ఎందుకంటే వాస్తుశాస్త్రంలో ఏం చెప్పారంటే కొన్ని కొన్ని వస్తువులు మన ఇండ్లల్లో కానీ వ్యాపార స్థలంలో ఉంటే గనక అది ఎదుటి వారి ఏడుపులను కానీ ఎదుటి వారి యొక్క దుష్టశక్తులను కానీ మన మీద పడకుండా మనకు ఒక రక్షణ కవచంలా ఉండేటటువంటిది ఈ పింక్ కలర్ పట్టిక. కాబట్టి ఇలాంటి పట్టిక మీ ఇంట్లో పెట్టుకోండి, చాలా రకాలుగా మీకు సేఫ్గా ఉంటారు, మీరు ఒక అదృష్టవంతులు అవుతారు. జీవితంలో మీరు వృద్ధిలోకి రావడానికి కూడా ఈ పింక్ కలర్ పట్టిక మీకు ఉపయోగపడుతుంది. కనుక ఇది తప్పకుండా మంత్రించే తీసుకోండి. మంత్రించగనక తీసుకోకుండా అది ఒక వస్తువే అవుతుంది 100%.
అదొక వస్తువే అవుతుంది అప్పుడు, ప్రయోజనం ఉండదు.
ఇప్పుడు ఒక రైస్ ఉందండి, మనం రైసే తినలేం కదా, అది ఉడికించి దాన్ని అన్నంలా చేసుకొని ఎప్పుడైతే అది తింటామో అప్పుడే అది మన కడుపులోకి ఇంకుతుంది.
అవును.
మనం ఉట్టి బియ్యం తింటే ఇంకుతుందా?
అవును.
ఇంకదు, కడుపున వస్తుంది, లేదంటే అలర్జీ అవుతుంది, ఏదో ఒకటి రకంగా అవుతుంది. ఏ రకంగా ఒక ఆహార పదార్థాన్ని మనం తినే ఆహార పదార్థాన్నే మనం ఎన్నో రకాలుగా దాన్ని మార్చి వండుకొని తింటామో అలాగే ఒక వస్తువుని కూడా మంత్రశక్తితో ఆపాదన చేస్తేనే ఆ వస్తువు కాస్త దైవిక పరంగా మారిపోయి నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది.
అవును.
కనుక ఈ పింక్ కలర్ పటిక మీ దగ్గర ఉన్నంత కాలము మీకు ఎలాంటి ఇబ్బంది రాదు, ఎవరి ఏడుపు ఉండదు, ఎవరి నరదృష్టి మీ మీద పడకుండా ఆ జగన్మాత మిమ్మల్ని ఎప్పుడూ కూడా కాపాడుతుంది. పెట్టుకున్న వాళ్ళకి శుభము లాభము రెండూ కూడా కలుగుతాయమ్మా.
సూపర్, చాలా అద్భుతంగా చెప్పారు గురుగారు. ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్లో ప్రతి ఒక్కరింట్లో ఖచ్చితంగా మీరు చెప్పింది ఒక్కటైనా ఖచ్చితంగా ఉంటుంది.
ఉంటుందండి, 100% ఉంటుంది, ఉంటుంది ఉంటుంది. అంతెందుకు, అవునమ్మా, 100% ఉంటాయి.
గొడవలు కానీ, ఆర్థిక నష్టం కానీ, హెల్త్ కానీ, గొడవలు కానీ, ఏడుపు కానీ అన్నీ ఉంటాయి ఖచ్చితంగా.
అవునమ్మా.
అంటే మనకి అవన్నీ ఉంటాయి, ఏం చేయాలో అర్థం కాదు.
అర్థం కాదు.
అలాంటప్పుడు ఖచ్చితంగా ఒక బెస్ట్ ఆప్షన్ అనేది ఉంది మనకి.
అంటే చాలా మందికి తెలియనటువంటి విషయం అంటే చాలా సమస్యలు మనుషులకు వస్తాయి, కానీ దానికి ఏం చేయాలో అనేటటువంటిది వాళ్ళకి పాలుపోదు.
అవును. అవును.
వాళ్ళు ఏం చేస్తే ఈ సమస్య నుండి బయటపడతాము, ఏ రకంగా ఉంటే మనం ఈ సమస్యను అధిగమించగలుగుతాము, దాన్ని ఓవర్కమ్ చేయగలుగుతాము అనేటటువంటి విషయాలు చాలా మందికి తెలియవు. ఇప్పుడు చాలామంది ఒక వ్యాపారం నడవకపోతే డల్ అయిపోతుందని చెప్పి కొంతమంది వ్యాపారాలే అమ్ముకునేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి.
అవును.
కాబట్టి అలాంటి అమ్ముకోవాల్సిన పరిస్థితి నువ్వు డెవలప్మెంట్ చేసుకోవడానికి నీ మీద మందెడుపు ఉండొచ్చు, లేదా నువ్వే స్వయంకృత అపరాధం, నువ్వు సెల్ఫ్గా చేసుకున్న తప్పులు ఉండొచ్చు, నీ వ్యసనాల ద్వారా ఉండొచ్చు.
అవును. అవును.
కానీ నువ్వు మళ్ళీ దాన్ని ఓవర్కమ్ చేయాలి, నువ్వు మళ్ళీ దాన్ని దాటుకొని రావాలి అన్నప్పుడు ఇలాంటి పాజిటివ్ని ఇచ్చేటటువంటి కొన్ని వస్తువులు మీ షాపులో ఉంటే తప్పకుండా నువ్వు మళ్ళీ పురోగతిని సాధించి మళ్ళీ జీవితంలో వృద్ధిలోకి వచ్చేటటువంటి అవకాశాలు నీకు చాలా కలుగుతాయమ్మా.
ఖచ్చితంగా పెట్టుకోవాలి. అన్ని రెమెడీస్, అన్ని ప్రాబ్లమ్స్కి all in one remedy.
100% అమ్మా. నువ్వు ఖర్చుతో కూడా చాలా సింపుల్, తక్కువ ఖర్చులో ఉంటుంది కాబట్టి ఎవరైనా ఆర్డర్ చేసుకోవచ్చు.
So ఇది పెద్ద ఖర్చుతో కూడుకున్న పనే కాదు ఏమి. అవును.
సామాన్య ప్రజల నుంచి ఉన్నవాడి వరకు ఎవరైనా ఆర్డర్ చేసుకోవచ్చు. అది కేవలం ఇది చాలా చిన్నగా ఉంది, ఒక్కొక్కటి చాలా పెద్దదిగా ఉంటుంది, ఇంత ఇంత ఉంటుంది ఒక్కొక్క పటిక, 5 కిలోలు, 10 కిలోలు, 50 కిలోలు.
అవునవును. అవును. ఆఫీసెస్లో చూస్తూ ఉంటాం.
ఇక వాళ్ళ వాళ్ళ వ్యాపార సంస్థను బట్టేసి ఈ పటికను వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చమ్మా.
ప్రతి ఇంట్లో ఉండాలి. పైగా మీరు మంత్రించి కూడా ఇస్తారు కాబట్టి మనకి అది.
100% నేను ఎవ్వరికి ఏ వస్తువు ఇచ్చినా మంత్రించే ఇస్తాను.
అవును.
మంత్రం లేకుండా ఏ వస్తువు ఎవ్వరికి ఇవ్వను.
అవును. ఇవ్వరు.
అది కేవలం అది మంత్రించే ఎందుకు ఇస్తాను, మా దగ్గర ఎందుకు తీసుకోవాలంటే దానికి మంత్ర ఆవాహన ఉంటుంది, దైవిక పరమైనటువంటి శక్తి నింపిస్తాము. లేదు మా దగ్గర మేము ఇవ్వం, మీరు ఎక్కడైనా తీసుకోవాలంటే అది కేవలం వస్తువు లాగానే ఉంటుంది. నేను చెప్పినందుకు వాళ్ళు తీసుకున్నా కూడా దానికి ప్రయోజనం ఉండదు.
వస్తువే అవుతుంది.
ప్రయోజనం ఉండడానికి మనకేం అవసరము? కాబట్టి ప్రయోజనకరమైనటువంటి వస్తువుని మీరు తీసుకుంటే అది అప్పుడు మీకు ప్రయోజనకరంగా ఉండి మిమ్మల్ని సదా రక్షించేటటువంటి విధంగా అది మీ జీవితంలో ఉపయోగపడుతుంది. కాబట్టి దేనికైనా మంత్రము, శక్తి ఇవి తప్పనిసరిగా ఉండాలమ్మా.
అద్భుతమైన రెమెడీ ఉందని చెప్పారు. పైగా మన దగ్గర దొరుకుతుంది కూడా.
అవునమ్మా,
చక్కగా మీరు మంత్రించి దేవుడి దగ్గర పెట్టి ఇస్తారు ఏ వస్తువున.
అవునమ్మా,
చక్కగా ప్రతి ఇంట్లో ఖచ్చితంగా పెట్టుకు ఉండాల్సిందే ఈ రోజుల్లో.
100% ఈ రోజుల్లో అయితే ఉండాలి. ఎందుకంటే మన ఇంట్లో వాడే మన శత్రువుగా చూస్తాడు, మన ఇంట్లో వాడే మనకు అసూయ పడుతూ ఉంటాడు.
అవును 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 అవును.
ఇక బయట వాళ్ళు వేరే సంగతి, కానీ మన ఇంట్లో వాళ్ళే మనకు శత్రువులుగా మారి ఎప్పుడెప్పుడు వీడు వెళ్ళిపోతాడా, ఎప్పుడెప్పుడు వీడు నాశనం అయిపోతాడా అన్నప్పుడు ఆ నెగిటివ్ ఇంపాక్ట్ అనేది ఊరికి మన మైండ్ని లాగేస్తూ ఉంటుంది.
చాలా ఇరిటేట్ చేస్తుంది.
ప్రశాంతత ఉండదు, ఇరిటేషన్ వస్తూ ఉంటుంది, నిద్ర పట్టదు, ఆలోచనలు పెరిగిపోతాయి.
అవును. అవును.
ఇవన్నిటికంటే సింపుల్ రెమెడీ ఈ పటిక తీసుకొని మీ ఇంట్లో పెట్టుకోండి, తప్పకుండా మీకు అదృష్ట యోగం అనేటటువంటి కలుగుతుందమ్మా.
మన రక్షణ మనమే చూసుకోవాలి.
100% ఎవరి రక్షణ వాళ్ళే చూసుకోవాలమ్మా.
ఓకే గురుగారు, పవర్ఫుల్ రెమెడీ చెప్పారు. నమస్తే.
శ్రీమాన్.